ఓ ప్రత్యేకమైన అంశం మీద సంఘానికి, లైవ్ చూస్తున్న కుటుంబాలకు, సార్వత్రిక క్రైస్తవ సంఘానికి ప్రస్తుత కాలానికి అవసరమైన ఓ సందేశం నా హృదయంలో దేవుడు ఉంచారు. ఈ తరపు పిల్లలను, రాబోయే తరపు పిల్లలను ప్రభు కొరకు సిద్ధపరిచేది ఎలా? అసలు ఈ తరపు పిల్లలను, రాబోయే తరపు పిల్లలను మనం బ్రతికినట్లుగా 100కి 100 పాళ్ళు దేవునిలో మనం పెంచగలమా? పెంచుతున్నాము అని భ్రమపడుతూ సాతానుకు ఆయుధాలుగా పిల్లలు మిగిలిపోతున్నారా? నిజంగా మన పిల్లలు భవిష్యత్ తరాలలో వాళ్ళు దేవునికి ఉపయోగపడేటట్లుగా వాళ్ళు ఉన్నారా? ఓ దివ్యమైన అంశం. ఆ మధ్య ఒక విశ్లేషకుడు, ఒక ఆత్మ సంబంధమైన రచయిత వ్రాసిన ఆర్టికల్లో తను మాట్లాడిన అంశం ఏంటో తెలుసా? ప్రపంచం ప్రస్తుతం అనుభవిస్తున్న ప్రధాన సమస్యల్లో ఆర్థిక సమస్య కంటే, ఆరోగ్య సమస్య కంటే పిల్లలే ప్రధాన సమస్యగా మారిపోతున్న దినాల్లో కుటుంబాలు ఉన్నాయట. ఆర్థికంగా అందరూ వెల్ ఎస్టాబ్లిష్డ్, ఆరోగ్యంగానూ బాగానే ఉన్నారు. ఏదైనా అనారోగ్యం వస్తే ఇట్టే దవాఖానాకు వెళ్ళటం, ఆరోగ్యాన్ని కుదుటపరుచుకోవటం. అంటే ప్రపంచంలో ఉన్న మానవాళికి అంత చెప్పుకోదగ్గ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు లేవు. కానీ ప్రపంచం ప్రస్తుతం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పిల్లల్ని ఎలా పెంచాలి. చెడిపోతున్న ఈ లోకంలో, పాడైపోతున్న ఈ లోకంలో ప్రభువుకు ఉపయోగపడేటట్లుగా ఎలా పిల్లల్ని పెంచాలి అనేది ప్రపంచంలో ప్రతి కుటుంబాన్ని వేధిస్తున్న ఓ ప్రధాన సమస్య. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ రచయిత ఇలా అంటాడు. ఏమంటాడో తెలుసా? చిన్నతనంలో దూరదర్శన్ తెలుగు ఛానల్లో కార్యక్రమాలు వచ్చాయి. సాయంత్రం 6:05 అయిందంటే కార్యక్రమాలు ఏంటో తెలుసా? పాడి పంటలు, పందుల పెంపకం ఎలా, గొర్రెల పెంపకం ఎలా, కోళ్ల పెంపకం ఎలా, ధారావాహిక కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం అని మన చిన్నతనంలో దూరదర్శన్ టీవీ ఛానల్లో ధారావాహిక కార్యక్రమాన్ని వినేవాళ్ళం కదా. ఆయన అంటూ ఇలా అంటాడు, భవిష్యత్ కాలంలో పిల్లల పెంపకం ఎలా, ధారావాహిక కార్యక్రమానికి చెప్పండి <laughs> స్వాగతం సుస్వాగతం అని చెప్పుకునే దినాలు వస్తాయి అని ఆ విశ్లేషకుడు, ఇది నవ్వు కాదు కానీ వేదనతో ఆ భక్తుడు చెప్పినటువంటి మాట. కారణం ఏంటంటే, ఈ తర పిల్లలకు కానీ రాబోయే తరపు పిల్లలకు కానీ ఈ బుడ్డి తెర చేతిలోకి వచ్చిన తర్వాత మేధావులు అవుతున్నారు అని చెప్పడంలో సందేహం లేదు. మన జనరేషన్లో ఉన్న తెలివితేటల కంటే ఈ జనరేషన్లో ఉన్న పిల్లలకు తెలివితేటలు చాలా అధికం. దాంతోపాటు సావు తెలివితేటలు కూడా కాస్త అధికంగానే వచ్చినాయి. కొన్నిసార్లు పిల్లల్ని చూస్తే, ఒరే వీళ్ళకి ఎంత జ్ఞానం ఎక్కడదరా. మన చిన్నతనంలో మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ముద్దపప్పులాగా ఉండేవాళ్ళం, బెల్లం కొట్టిన రాయిలాగా ఉండేవాళ్ళం. వీళ్ళేంట్రా ఎంత చురుగ్గా మారిపోయారు, ఎంత మేధావితనం వీళ్ళకి వచ్చింది. ఒకంత ఆశ్చర్యం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఎట్ that same time క్యారెక్టర్కి వచ్చేసరికి యవన వయసుకు వచ్చిన తర్వాత వీడు ఏమైపోతాడో, ఈ అమ్మాయి పరిస్థితి ఏమైపోద్దో, దేవా వీళ్ళ ఆత్మీయ భ్రష్టత్వాన్ని కళ్ళతో చూసి భక్తిగా బ్రతికిన నేను భక్తిహీనపు పిల్లలను పెంచుతూ ఏడుస్తూ నేను కళ్ళు మూయాల్సి వచ్చిద్దేమోనయ్యా, ఏడుస్తూ నా చివరి శ్వాస విడవాల్సి వచ్చిద్దేమోనయ్యా, తెలియని ఒకంత భయం, ఒకంత భయం. ఆ మధ్య వైజాగ్ ప్రాంతంలో 8వ తరగతి చదువుతున్న చిన్న బిడ్డ సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అరే, 8వ తరగతి చదివే బిడ్డకు సూసైడ్ చేసుకొని చనిపోవలసినంత అవసరత ఏమొచ్చింది? ఇంత అఘాయిత్యానికి ఆ చిన్న బిడ్డ ఎందుకు పాల్పడ్డాడు? ఆ చిన్న బిడ్డ పేరు సాయి లోకేష్. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు తెలుసా? 8వ తరగతికి వచ్చేసరికి తల్లిదండ్రులకు తెలిసింది వీడు డ్రగ్స్కి బానిస అయిపోయాడని, మత్తు పదార్థాలకు వ్యసనపరుడైపోయాడని. ఏంటంటే 8వ తరగతి చదివే బిడ్డ 8వ తరగతిలోనే మత్తు పదార్థాలకు బానిసైపోయి 24 గంటలు ఆ మత్తు పదార్థాలు మునిగి తేలుతున్నాడు. తల్లిదండ్రులకు తెలిసేసరికి ఆలస్యమైందట. వాడు 8వ తరగతిలో కాదు, 6వ తరగతి నుండే మత్తు పదార్థాలకు వాడు బానిసైపోయాడంట. వైజాగ్ ప్రాంతంలో అలాగే హైదరాబాద్ ప్రాంతంలో కొన్ని చోట్ల హై స్కూల్ స్టూడెంట్స్ బ్యాగులు ఓపెన్ చేస్తే, హై స్కూల్ అంటే 10వ తరగతి లోపు చదివే పిల్లల ఆ స్కూల్ బ్యాగ్స్ ఓపెన్ చేస్తే ఆ స్కూల్ బ్యాగ్స్లో గంజాయి ప్యాకెట్లు, మత్తు పదార్థాల ప్యాకెట్లు, కొకైన్.
మత్తు పదార్థాలకు సంబంధించిన ప్యాకెట్లు ఆ చిన్న పిల్లల స్కూల్ బ్యాగులో దొరుకుతున్నాయట. నేనంట, సహజంగా చిన్న పిల్లల స్కూల్ బ్యాగులో ఏం దొరకాలి? క్యాడ్బరీ చాక్లెట్లు, తినుబండరాలు, ఏదో అల్పాహారం, ఏదో చాక్లెట్లు చిన్న పిల్లల స్కూల్ బ్యాగులో దొరకాలి. నేను చదువుకునేటప్పుడు మా చిన్నతనంలో ఆడపిల్లల జామెట్రీ బాక్స్ ఓపెన్ చేస్తే చాలు అద్భుతమైన తినుబండరం ఒకటి తప్పకుండా కనపడేది. ఏంటో తెలుసా? చింతపండు, కందిపప్పు. మరి అదేం కాంబినేషనో నాకు తెలియదు, కానీ ఆ రెండింటికున్న అవినావభావ సంబంధం ఏంటో నాకు తెలియదు. కానీ చిన్నతనంలో, అంటే చిన్నతనం అంటే 7వ తరగతి వరకు ఆడపిల్లల జామెట్రీ బాక్స్ ఓపెన్ చేస్తే కందిపప్పు చింతపండు తప్పకుండా ప్రత్యక్షమయ్యేది. మీకెట్టా తెలుసు అన్న అంటారా? నేను చదువుకున్నా కదా. అంటే ఆ వయసులో అది ఉండేది. క్యాడ్బెరీ చాక్లెట్ తినే తినుబండరాలు ఉండేవి. ఏంట్రా మత్తు పదార్థాలు? విచిత్రం. తల్లిదండ్రులకు తెలిసింది వీడు మత్తు పదార్థాలకు బానిసైపోయాడని. ఇక వీడిని ఇట్లాగే స్కూల్కి పంపిస్తే వీడు చచ్చిపోతాడు, మత్తు పదార్థాలకు బానిసై ఊపిరితిత్తులు పాడైపోయి వీడు చచ్చిపోతాడు అని చెప్పి తల్లిదండ్రులు ఏం చేశారో తెలుసా? స్కూల్ బలవంతంగా మాన్పించి 7 నెలల పాటు కావలా కాశారు తల్లిదండ్రులు. పర్లేదు బాగానే ఉన్నాడులే, మంచిగానే అయిపోయాడులే అని చెప్పి ఆ బిడ్డను ఇంట్లో పెట్టి స్కూలుకు వెళ్ళనివ్వకుండా ఇంట్లో పెట్టి అడిగారే, నీకు ఎప్పటి నుంచి అలవాటురా? 6వ తరగతి నుంచి మమ్మీ. ఎవరా నీకు నేర్పింది? మోక్షిత్ అని నా స్నేహితుడు మమ్మీ. వాడికి ఎప్పటి నుంచి అలవాటురా? వాడికి 4వ తరగతి నుంచి అలవాటు. ఎప్పటి నుంచి? 4వ తరగతి నుంచి వాడికి అలవాటు మమ్మీ. నేనన్నా కాస్త ఆలస్యంగా 6వ తరగతి నుంచి నేర్చుకున్నా. ఒరే బాబు, నీ భవిష్యత్తు పాడైపోద్దని చెప్పి వాడిని బలవంతంగా 7 నెలల పాటు స్కూల్కి వెళ్ళకుండా ఆపేశాను. అయితే వాడి లోపల ఉన్న వ్యసనపు మనసు చావలా. వాడి కాళ్లకు చేతులకు బంధకాలు వేశారు, కానీ వాని మనస్సుకు బంధకాలు వేయలేకపోయారు. 7 నెలల తర్వాత వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయారు, వాళ్ళ సొంత పనులు కుటుంబ పోషణ నిమిత్తం వెళ్ళిపోయారు. వీడేం చేశాడో తెలుసా? ఆ మత్తు పదార్థాలు తెచ్చుకొని తల్లి తండ్రి లేని పరిస్థితిలో త్రాగి, ఆ త్రాగిన మత్తులో 8వ తరగతి చదువుతున్న చిన్న బిడ్డ అదే ఇంటిలో మత్తు పదార్థాలు లేకుండా నేను బ్రతకలేను, నా తల్లిదండ్రులు నాకు మత్తు పదార్థాలు ఇవ్వట్లేదని ఉరేసుకొని చనిపోయాడు ఆ బిడ్డ. సాయి లోకేష్. ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ టీవీ మీడియాలో చెప్పిన మాట ఏంటో తెలుసా? నా కొడుకు ఒక్కడే కాదయ్యా, వైజాగ్ ప్రాంతంలో అనేక మంది గంజాయికి బానిసలై, మత్తు పదార్థాలకు బానిసలై చిన్న వయసులో జీవితాలు నాశనం చేసుకుంటున్నారయ్యా.
నా పిల్లలకు పట్టిన గతి ఇంకెవరికి పట్టకూడదని చెప్పి టీవీ మీడియాలో ప్రజలందరికీ తెలిసేటట్లుగా వాళ్ళు మాట్లాడారు. ఇలాంటి భయంకరమైన దినాల్లో ఈరోజే ఇలా ఉంటే ఇంకో 10 సంవత్సరాల తర్వాత పిల్లల పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇంకొక 20 సంవత్సరాల తర్వాత పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది? చదివించవచ్చు, ఇంజనీర్లు చేయొచ్చు, డాక్టర్లను చేయొచ్చు, లాయర్లని చేయొచ్చు. భక్తి కలిగిన పిల్లలుగా మన పిల్లలను పెంచగలిగితే ఇంతకు మించిన ధన్యత క్రైస్తవ జీవితంలో మరొకటి ఏదీ లేదు. ఆమేన్ చెప్తాం గట్టిగా. దేవుడు మనకిచ్చిన పిల్లల్ని విద్యావేత్తలుగా చేయండి, చేద్దాం. ఓ డాక్టర్గానో, ఇంజనీర్గానో, సైంటిస్ట్గానో, వ్యాపారాల్లో చక్కగా స్థిరపడిన వాళ్ళగానో పిల్లల్ని పెంచడం మంచిదే. కానీ దానికంటే విశేషంగా నీలో ఏ భక్తి ఉందో, నీలో ఉన్న భక్తిని నీ పిల్లల తరానికి నువ్వు అందించగలిగితే నిన్ను మించిన ధన్యుడైన తండ్రి భూమి మీద మరొకళ్ళు లేరు. నీలో ఉన్న భక్తి బీజాన్ని నెక్స్ట్ జనరేషన్ నీ పిల్లలకు అందించి, అయ్యా నా పిల్లలు నీ కొరకు నేను పెంచా, నాలో ఏ ప్రార్థన ఉందో, ఏ పరిశుద్ధత ఉందో, ఏ భక్తి ఉందో, ఏ విశ్వాసం ఉందో, నీవంటే నా గుండెల్లో ఏ పిచ్చి ప్రేమ ఉందో అదే ప్రేమ నా పిల్లల గుండెల్లో కూడా నాటి నీ కొరకు నేను పెంచానయ్యా అని భక్తి కలిగిన పిల్లలుగా నీ పిల్లలను పెంచగలిగితే నిన్ను మించిన ధన్యురాలైన తల్లి భూమి మీద ఇంకొకరు ఉండరు అని చెప్పటంలో సందేహం లేదు. ఆమేనన్నాం, అలా పెంచాలనుకుంటున్నాం. కానీ వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి తొంగి చూస్తే ఒకసారి చూడండి, మొదటి తరానికి ఉన్న భక్తి, మొదటి తరానికి ఉన్న ప్రార్థన, మొదటి తరానికి ఉన్న విశ్వాసం రెండవ తరానికి వచ్చేసరికి సన్నగిల్లిపోతుంది. రెండవ తరంలోనే సన్నగిల్లిపోతే మూడవ తరానికి వచ్చేసరికి ఇంకాస్త సన్నగిల్లిపోతుంది.